హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవి చూసారా పిచ్చి మొక్కలు ఎంత బాగున్నాయో, గడ్డి. ఏంటో ఈరోజు గల్లీలో వచ్చి పడుకుంది డాగ్ అయితే. ఎందుకో ఇది భయపడిపోయింది ఈరోజు అయితే. ఇది ఇక్కడ వచ్చి కుయ్యి కుయ్యి అనుకుంటూ పడుకుంది. ఇవి చూడండి, అసలు కొంచెం మట్టిలో అయినా మొలిసినాయి. ఎంత చిన్న చిన్నగా వస్తున్నాయి చూడండి. ఇదిగో. దీనికి వేర్లు అంటూ కొంచెమే ఉంటాయి అన్నమాట. ఇవి ఎలా పడి మొలిచినాయో చూపిస్తాను. ఇవి చూసారా, ఇవన్నీ అవి. ఇగో ఇది ఇట్లా నేను ఇప్పుడు మొక్కలకు వాటర్ పోసాను. డ్రాగన్ ఫ్రూట్ వేర్లు చూడండి, ఈ డబ్బాలోకి వెళ్ళి కిందకు వచ్చినాయి అన్నమాట. చూసింది ఇది ఆల్రెడీ ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయో చూడండి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి వీటి వేర్లు. ఇక్కడ కూడా పడిపోయినాయి. దీన్ని ప్లాంట్ చూపిస్తాను, ఇవి ఎలా పడి మొలుస్తాయి అనేది. చూడండి ఇక్కడ ఎంత చిన్నగా ఉంది ఇదన్నమాట. యాక్చువల్గా ఇది వాటర్ బాటిల్ ఉంటుంది కదా, అందులో నుంచి ఇలా మొక్క వస్తుంది. ఈ మొక్క వచ్చినప్పుడు ఈ సైడ్స్ కొన్ని చూడండి, ఇవే క్లియర్ కనిపిస్తుందా? ఓకే, ఇటు ఉంది క్లియర్. ఇదిగో ఇవి ఇలా పడి మొలుస్తాయి అన్నమాట. ఇదిగో ఇలా, ఇది రణపాల అని అంటారు. ఇది చాలా బాగుంటుంది మొక్క చూడ్డానికి. ఇది బాటిల్లోనే పెరిగింది. ఇది చూడండి, ఇందులో కొన్ని పడి మొలిసినాయి. ఇలా చాలా బాగుంటుంది ఇది, చిన్న చిన్నగా వచ్చి చూడ్డానికి చాలా బాగుంటుంది ఇట్లా సైడ్ నుంచి. ఇప్పుడైతే మనం మొక్కలకి వాటర్ పోసేసిన నెక్స్ట్ ఈ చిన్న చిన్న పనులు చేయాలి. ఇట్లా గడ్డి ఉంది కదా, అది తీసేసి ఇదంతా ఓ పక్కన వేద్దాము. వాటర్ పోసాను, అంతా ఖరాబ్ ఖరాబ్ అనిపిస్తుంది. ఇదిగోండి చెట్లు పెద్దగా అయిపోయినాయి, వీటిని కూడా కట్ చేయాలి. వాటర్ అయితే పోసాను. ఇలా వాటర్ పోస్తూ చిన్న చిన్నగానైతే ఇట్లా కట్ చేశాను. ఇది పుదీనా కొంచెం కింద పెట్టాలి. గడ్డి అయితే చాలా పెరిగింది, చూసిరా ఎంత గలీజ్ గలీజ్గా ఉంది.
ఇది వచ్చి గల్జేరు, మీకు తెలుసు కదా, తెల్ల గల్జేరు ఎర్ర గల్జేరు ఉంటుంది. ఇదైతే ఎర్ర గల్జేరు. ఈ గడ్డి అంతా పీకేద్దాం. గడ్డి తీసేస్తే నీట్గా కనిపిస్తాయి మొక్కలు. ఇలా వాటర్ పోసి తీస్తేనే వస్తాయి, అందుకనేసి తీస్తున్నాను. ఇది ఇక్కడ ఎలకనా ఉడతనా తెలియదు, మొత్తానికైతే తినేసింది. ఈరోజైతే వ్లాగ్ లేట్ అయింది, కార్లోకి ఎలకలు రావడం స్టార్ట్ అయినాయి అన్నమాట. అది అటు ఇటు పెట్టడం వల్ల టైం అయితే లేట్ అయిపోయింది. ఇది ఓమ చెట్టు. ఈ డబ్బాలో ఒక్కటే ఉండింది. కొన్ని మిరపనార్లు అట్లా ఇట్లా ఉన్నాయి. ఇది ఇంకా బాగాలేదు, ఇది ఒక దగ్గర పెట్టాలి. ఇది నిమ్మకాయ చెట్టు. ఇది చూడండి ఎంత గలీజ్ ఉంది. ఇదంతా ఈరోజు అయితే మనం క్లీన్ చేద్దాము. దీన్ని కూడా ఇక్కడ పెట్టినాను, దవనం మొక్క వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా మారుద్దాము. కాకపోతే ఇది ఎండిపోయినట్టు అయిపోయిందంట, మొత్తం డ్రై అయిపోయింది. డ్రై అయిపోయి వెనకకి తిప్పితే కనుక ఇది ఖరాబ్ అయిపోతుంది. మొత్తానికి ఇక్కంచెల తీసి ఇక్కడ పెట్టడానికి ట్రై చేస్తా. ఇదంతా ఎండిపోయి ఖరాబ్గా కనిపిస్తుంది. ఇంత ఇలా ఉంది. ఇవన్నీ ఆకులు వచ్చేసినాయి అన్నమాట. ఇదంతా అయితే క్లీన్ చేయాలి. క్లీన్ చేయడానికి ఆయుధాలు అయితే తెచ్చాను. వీటితో మనం ఇప్పుడు మొత్తం ఊడ్చి పడేద్దాం. ఇంకా చూసారు కదా, ఇదంతా తీసేయాలి. ఇంకా బర్డ్స్ ఉన్నాయా, అవి పిలుస్తున్నాయి మా వాళ్ళకు ఫుడ్ వేయలేదని. వాటిని కూడా కొంచెం క్లీన్ చేస్తా, మొత్తం కాదు. ఇప్పుడైతే క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేస్తానన్నమాట. దవనం మొక్క అయితే ఇటు ఫేసింగ్ ఉండే, ఇటు ఫేసింగ్ చేశాను తీసి, మళ్ళీ మొత్తం ప్రూన్ చేసేసాను. ఇది వీటికి కింద పెట్టేసిన అనమాట. ఎక్కడ అంటే ఇక్కడ మొత్తం వేర్లు వచ్చేస్తాయి, దానికోసమని ఇది లేవకుండా బరువు పెట్టిన. ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు మట్టి తడిగా ఉండేసి అక్కడ వేర్లు రావడానికి వీలుంటుంది అనమాట. ఎప్పుడు బండలాగా అట్లా ఉండిపోద్ది కదా, దాని కింద మట్టి కానీ తేమ కానీ అలానే ఉండిపోయి తొందరగా వీటికి వేర్లు వచ్చి ఎక్కువ మొక్కలు అయితే వస్తాయి. ఇది మొత్తం అయితే తీసేసాను. ఇక్కడ అరటి మొక్క కూడా క్లీన్ చేసేసిన, మొత్తం గడ్డి తీసేసిన, ఇది కూడా తీసేసిన భృంగరాజు. నెక్స్ట్ ఇదంతా తీసేసి ఈ చెట్టునైతే కొంచెమే తీసిన. ఇందులో బుడంకాయల చెట్టు ఉంది, అందుకనేసి ఒకటి తీయబోతే ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తుంటే ఇంకొకటి పోతుంది కదా, అందుకనేసి అయితే ఇది ఇట్లా పైన పెట్టిన నెక్స్ట్ చూసుకోవచ్చు. ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయినా చూసుకోవచ్చు. ఈ తొందర తొందరలో చేస్తుంటే మొత్తానికి పోయిందనుకో ఇంకా అది పాపం అనిపిస్తుంది. అందుకనేసి ఇదైతే క్లీన్ చేసిన, ఇవన్నీ ఆకులు తీసిన ఎక్స్ట్రాలు. ఇది ఒక్కటి ఉంది, ఇది ఒక్కటి ఎప్పుడు కాస్తుందో తెలియదు. ఇది నాకు తెలిసి ఇది కిందనే బెస్ట్ అనుకుంటా. ఇట్లా పెట్టడం వల్ల దీంతో యూజ్ ఏమి ఉండదు, ఇట్లా పెరుగుతుంది తప్పితే యూజ్ అయితే ఏముండదు అనుకుంటున్నా. దీన్ని కూడా ఇప్పుడు ఏం కట్ చేయట్లేదు, ఇలానే వదిలేస్తా. నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసి తీసేసుకుందాము. మొత్తానికైతే క్లీనింగ్ అయితే అలా అలా అయిపోయిందండి. నేను ఇటు ఊడుస్తూ ఉంటే అది అటు వస్తుంది. ఇంకా కొన్ని ఎక్స్ట్రా చెట్లు కూడా తీసేసాను. ఇది ప్రూనింగ్ చేసినాను, అక్కడ అది ప్రూన్ చేశాను. ఇది ఇప్పుడు ఇవి రావు కాబట్టి నెక్స్ట్ ఇంకా అది ఉన్న వేస్ట్ అని చెప్పేసి ప్రూన్ చేసేసాను. ఇక్కడ గల్జేరు కూడా కొంచెం ఉంచిన, అది తీసేసినాను. ఇంక ఇది వర్షం వస్తే వాటర్ అంతా క్లీన్ అవుతుంది, అప్పటి వరకు అయితే ఇలానే ఉంటుంది. మొత్తానికైతే ఇది ఇలా పెట్టేశాను కదా. ఇదంతా క్లీన్ చేసి ఇందులోనే పెట్టిన. ఇక్కడ ఉంది కదా, ఇది మన వంకాయ మొక్క. ఇందులో క్లీన్ చేసి ఇక్కడ కొంచెం అక్కడ కార్నర్లో ఉంది, అది వర్మీ కంపోస్ట్ కోసమే, కంపోస్ట్ కిచెన్ వేస్ట్తో కంపోస్ట్తో అందులో వేసాను అనమాట. పెద్ద పెద్ద బల్లీలు రెండు ఉన్నాయి అక్కడ. అది నెక్స్ట్ ఈ చెట్టును కూడా తీసేయాలి. ఇది ఎప్పటి నుండో ఉంటుంది, అంటే నేను స్టార్టింగ్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కాంచెలు ఉంటుంది. ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అయింది కావచ్చు. నెక్స్ట్ ఆ ఫ్లవర్ అయిపోయిన తర్వాత తీసేస్తా, ఎందుకంటే బలం అయిపోయింది అది. అందులో ఏమన్నా వేయడానికి కూడా వీలుండదు అనమాట, అది గుచ్చుకుంటుంది, ఆ ముళ్ళులన్నీ గుచ్చుకుంటుంది. అందుకనేసి ఏం వేయడానికి కూడా లేదు. నెక్స్ట్ అయితే అది ఇప్పుడు ఇందులో అయితే వేసేసాను. ఇది కొంచెం కొంచెం క్లీన్ చేసిన ఇదంతా. ఇంకా అది ఇందులో ఏం లేదు కదా అని వదిలేసిన, అది కూడా తీసేయాలి. ఇగో ఇక్కడ చూసిండ్రా, ఇది ఈ చెట్టు అంజీరు. ఇది అంజీర్ చెట్టు నేను ఎక్కడి నుంచి తెచ్చిన అంటే ఇదంతా ఎండిపోయింది, తీసే ఇక్కడ పైన వరకు అయితే ఎండిపోయింది. ఇగో ఇది ఇక్కడ నేను గ్రాఫ్ట్ చేసిన, దీన్ని గ్రాఫ్ట్ చేసి కట్ చేసిన. కట్ చేస్తే ఇక్కడ దీనికి వేర్లు వచ్చినాయి అనమాట. ఇక్కడ మీకు చూస్తే కనిపిస్తుంది, ఇక్కడ ఇది వేర్లు వచ్చి ఇది కవర్ ఇట్లా కనిపిస్తుంది కదా. ఒక షార్ట్లో పెట్టిన, ఇది వీడియో మిస్ అయిందనమాట. ఇది నేను గ్రాఫ్టింగ్ చేసింది, దానివల్ల ఇగో ఇది ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. దీనికి ఇది వరకు కట్ చేయాలి, ఇది లూజ్గా ఉంది, కట్ చేయాలి. కట్ చేద్దాం టైం చూసుకొని. ఇది ఇదండి మొత్తానికి గార్డెన్ అయితే క్లీనింగ్ అయిపోయింది సండే రోజు. ఇంకా కొంచెం ఉంది, ఇంకా బర్డ్స్ అయితే ఈరోజు అవ్వదు, మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదా. ఇదిగో ఇది ఇక్కడ కూడా ఇది సపోటా చెట్టు గ్రాఫ్టింగ్ చేసిన, దీని వీడియో ఉంది. కాకపోతే ఇక్కడ వచ్చినా రాలేదనేది క్లియర్గా తెలుస్తలేదు, అందుకనేసి ఇంకొంచేసిన అనమాట. దానికేమో ట్రాన్స్పరెంట్ది కట్టినాను కవర్, అప్పుడు తెలిసిపోయింది వాటికి వేర్లు వచ్చినాయని. వీటికి మాత్రం తెలుస్తలేదు. చూద్దాం ఇంకొన్ని రోజులు ఉంచేసి వస్తుందా రాదా అనేది కూడా చూద్దాము, ఫెయిలా సక్సెసా అనేది. ఇదేంటో చెట్లన్నీ ఇలా ఇలా అయిపోయినాయి. ఇది ఈరోజైతే సండే రోజు వ్లాగ్లో మనమైతే మొక్కల క్లీనింగ్, ఇది మొత్తానికైతే గార్డెన్ క్లీనింగ్ అయిపోయింది. ఇంకో వర్షం పడితే మొత్తం క్లీన్ అయిపోద్ది. ఇది ఒక్క చెట్టు ఉంచి నన్ను మనీ ప్లాంట్, దీన్ని కూడా తీసేద్దాం టైం చూసి. అది పెద్ద పని కాదు, కాకపోతే దాన్ని ఒక మంచి నీట్గా ఒకటే పెట్టేసి సైడ్ బ్రాంచెస్ అయితే కట్ చేయాలి. దీనికి ఒక మంచి తొట్టి చూసి పెట్టి అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇలా వచ్చింది కానీ ఈ బర్డ్స్ కోసం, ఇది కూడా బర్డ్స్ కోసమే. ఇది మొత్తానికైతే క్లీనింగ్ అయిపోయింది. ఓకే అండి, ఇంకో బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.